సహకార బ్యాంకులను బలోపేతం చేసుకుందాం. ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి. పాలకవర్గాలు లేక నిర్వీర్యమైన సహకార రంగాన్ని బలోపేతం చేయాలన్న లక్ష్యంతో వవ్వేరు cooperative bank, Buchi agriculture credit society, Damaramadugu agriculture cooperative సొసైటీలకు చైర్మన్ల నియామకం చేపట్టమన్నారు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి. బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని కేఎల్ఆర్ కళ్యాణ మండపంలో నిర్వహించిన కోఆపరేటివ్ బ్యాంకుల త్రిసభ్య కమిటీల ప్రమాణ స్వీకార కార్యక్రమంలో ఆమె ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. వవ్వేరు కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్గా దొడ్ల విజయలక్ష్మి, బుచ్చి అగ్రికల్చర్ క్రెడిట్ సొసైటీ చైర్మన్గా ఏటూరి శివరామకృష్ణారెడ్డి, దామరమడుగు అగ్రికల్చర్ కోఆపరేటివ్ సొసైటీ చైర్మన్గా రెన్నంగట్ల సిద్ధార్థరెడ్డి గార్లచే ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కోఆపరేటివ్ అధికారి గుర్రప్ప, బుచ్చిరెడ్డిపాలెం మండల రూరల్ అర్బన్ మండలం అధ్యక్షులు బెజవాడ జగదీష్, గుత్తా శ్రీనివాసరావు, గౌరవాధ్యక్షులు టంగూరి మల్లారెడ్డి, టీడీపీ సీనియర్ నాయకులు ఎర్రంరెడ్డి గోవర్ధన్ రెడ్డి, కోడూరు కమలాకర్ రెడ్డి, బత్తల హరికృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ధన్యవాదాలు. ఈరోజు ఈ నామినేటెడ్ ప్రమాణ స్వీకారం సమన్యాయంగా ఇస్తూ అందరికీ పదవులు ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా, ప్రమాణ స్వీకారం చేసిన ప్రతి ఒక్కరు కూడా మనం మన వంతు మంచితనం, పదవికి న్యాయం చేసుకుంటూ మన శాసనసభ్యురాలైన వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి మంచి పేరు తీసుకొస్తూ ప్రజలకు అందరికీ మనం తోడుండాలని చెప్పి కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
శివరామకృష్ణారెడ్డి అని నేను నా యొక్క నిర్వహణ విధులను అంకిత భావంతో నిర్వహిస్తానని, సహకార విలువలను పాటిస్తూ పూర్తి నిజాయితీగా పక్షపాతం లేకుండా వ్యవహరిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. త్రిసభ్య కమిటీ చైర్మన్గా ఈరోజు మన శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఇక్కడ విచ్చేసిన రైతులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ ప్రమాణ స్వీకారాన్ని ప్రారంభిస్తాం.
అందరికీ నమస్కారం. ఈ యొక్క వవ్వేరు కోఆపరేటివ్ బ్యాంకు చైర్మన్గా ఈ పదవి నాకు ఇచ్చినటువంటి మన కోవూరు శాసనసభ్యురాలు, టీటీడీ బోర్డు చైర్మన్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, చాలా సంతోషంగా మాకు ఈ యొక్క గౌరవాన్ని ఇచ్చినటువంటి మీకు ఎంత కృతజ్ఞత చెప్పుకోవాలో తెలియట్లేదు.
ప్రమాణ స్వీకారం చేసిన ప్రమాణ స్వీకారం చేసిన Buchireddypalem cooperative agriculture credit society త్రిసభ్య కమిటీ సభ్యులు శ్రీ ఏటూరు శివరామకృష్ణారెడ్డి గారికి చేశారు. అలాగే కోనంకి కృష్ణయ్య గారు త్రిసభ్య కమిటీ మెంబర్, శ్రీ మాచవరం శ్రీనివాసులు గారు త్రిసభ్య committee member, cooperative rural credit society త్రిసభ్య committee సభ్యులుగా శ్రీమతి దొడ్ల విజయలక్ష్మి గారు చైర్పర్సన్ గా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. అలాగే శ్రీమతి కోవూరు పద్మ గారు కమిటీ మెంబర్గా, శ్రీ మదసాని మాల్యాద్రి గారు కమిటీ మెంబర్గా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. దామరమడుగు ప్రైమరీ అగ్రికల్చర్ కోఆపరేటివ్ సొసైటీకి శ్రీ రెన్నగంట్ల సిద్ధార్థ రెడ్డి చైర్పర్సన్గా, శ్రీ గండవరపు లక్ష్మయ్య గారు కమిటీ మెంబర్గా, శ్రీ సింగం రాఘవేంద్ర గారు కమిటీ మెంబర్గా ఈరోజు ఇక్కడ మన అందరి మధ్య ప్రమాణ స్వీకారం చేసుకోవడం జరిగింది. వీళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నేను రాజకీయాలకు కొత్త, ఈ సొసైటీలు, ఈ బ్యాంక్స్ ఇవన్నీ కూడా నాకు కొత్త. కానీ ఈరోజు డెల్టా ఏరియా అయిన మన కోవూరు నియోజకవర్గంలో ఉన్న ప్రతి బ్యాంక్ రైతన్నలకి ఎంతో అండదండలుగా ఉందని చెప్పి నేను తెలుసుకున్నాను. అదేవిధంగా అటువంటి అండదండలుగా ఉండాలి అంటే ఆ బ్యాంకులు సరిగ్గా సక్రమమైన మార్గంలో నడిపి రైతన్నలకు అండదండలుగా తోడు నీడగా ఉండేటటువంటి చైర్పర్సన్ని నేను ఈరోజు చైర్పర్సన్స్ని నేను ఎంపిక చేసుకున్నాను అని చెప్పి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే వీళ్ళందరి గురించి నాకన్నా మీకే బాగా తెలుసు. ఇప్పుడే చెప్పారు శివరామకృష్ణన్న అనుభవజ్ఞులైన ఒక రైతు సోదరులు, నాయకులు, మీకు అందరికీ తెలుసు. ఆయన ఆ బ్యాంక్ని సంరక్షిస్తూ మిమ్మల్ని అందరికీ కూడా, మీకు అందరికీ కూడా అండదండలుగా ఉంటారని చెప్పి నా నమ్మకం. ఆ నమ్మకాన్ని ఆయన తప్పకుండా తీరుస్తారని నేను అనుకుంటున్నాను. అదేవిధంగా ఇప్పుడే దొడ్ల విజయలక్ష్మి అమ్మగారి గురించి కూడా చెప్పాలి. ఎందుకంటే ఈ ఒబేర్ బ్యాంక్ చరిత్ర ఇప్పుడే ఆ పాప ఇక్కడ చదవడం జరిగింది. అటువంటి పెద్దలున్న కుటుంబంలో నుంచి వాళ్ళ కుటుంబ సభ్యులు స్థాపించిన ఈ బ్యాంకుకి తిరిగి నేను ఈరోజు ఆమెని చైర్పర్సన్గా ఎంపిక చేయడం అది కరెక్ట్గానే చేశాను అని చెప్పి మరోసారి తన ప్రసంగం నిరూపించుకుంది.
ఆమె కూడా రైతు సోదరులకి అందరికీ అండదండలుగా ఉంటూ మీ బాగోగులు చూస్తారని చెప్పి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడే చెప్పారు రాష్ట్రంలోనే అతిపెద్ద బ్యాంక్ వవ్వేరు బ్యాంక్ అని చెప్పి, తప్పకుండా రాబోయే రోజుల్లో ఇంకా దాన్ని అభివృద్ధికి తీసుకొచ్చి రైతు సోదరులకి అండదండలుగా ఉంటారని చెప్పి నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా దామరమడుగు బ్యాంక్ కూడా, ఈ బ్యాంక్ కూడా ఇప్పటికన్నా ఇంకా కూడా యువకుడు మన సిద్ధార్థ రెడ్డి దాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లాలని, అభివృద్ధి పదంలో నడిపించాలని, అందరికీ అండదండలుగా ఉండాలని చెప్పి కోరుకుంటూ మీరందరూ కలిసి నా నమ్మకాన్ని వమ్ము చేయాలని చెప్పి నేను మరోసారి మిమ్మల్ని అందరికీ కోరుకుంటున్నాను. ఎందుకంటే డెల్టా ఏరియా అయిన మన రైతన్నలకి పెన్నా డెల్టా చైర్మన్ గా జెట్టి రాజగోపాల్ రెడ్డిని ఇచ్చి నేను చాలా మంచి పని చేస్తారని చెప్పి ఎప్పుడూ అనుకుంటుంటాను. అదేవిధంగా ఎందుకంటే తనకి కాలువల మీద ఆయనకున్న అనుభవము, ఏ రైతుకి ఏ కష్టం వచ్చినా తను ముందుంటాడు. అలాంటి ఒక వ్యక్తిని పెన్నా డెల్టా చైర్మన్ గా చేశాం. అదేవిధంగా ఈరోజు ఈ బుచ్చి మండలంలో ముగ్గురిని మనం రైతు సోదరులకు అండదండగా ఉండేదానికి ఈ సొసైటీ చైర్పర్సన్స్ గా చేశాం. కాబట్టి ఇవన్నీ కూడా రైతు సోదరుల్ని దృష్టిలో పెట్టుకుని చేసిన పనులే. కాబట్టి మీరందరికీ కూడా రాబోయే రోజుల్లో రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ధాన్యం కొనుగోలు అయితేనేమి, మీరంతా చెప్పినట్టు కల్లాలైతేనేమి, మనం రాబోయే రోజుల్లో ఇంకా ఏమేం చేసుకోగలమో ఈ బ్యాంకుల్ని అభివృద్ధిలోకి తీసుకెళ్లి అవన్నీ కూడా చేసుకుంటాం. ఇక్కడ అందరికన్నా సారీ, ఇక్కడ సొసైటీ బ్యాంక్ అధికారులు చాలా మంది ఉన్నారు. సారు అవార్డు గ్రహీత, ఇలాంటి అధికారి మనకు ఉండడం నిజంగా చాలా గొప్ప విషయం.